లాస్ట్ టూ వీక్స్ నుంచి టెంపరేచర్ కంటిన్యూగా డ్రాప్ అవుతుంది. ఈ టెంపరేచర్లో ష్రింప్ కల్చర్లో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి తెలుసుకుందాం. వాటర్ డెప్త్ కనీసం ఫోర్ పాయింట్ ఫైవ్ ఫీట్ల కంటే ఎక్కువగా ఉండేలా చూసుకోవాలి. ఎందుకంటే ఈ టెంపరేచర్ ఫ్లక్చువేషన్స్ వల్ల వచ్చే ఎఫెక్ట్స్ వెంటనే బాటమ్కి రీచ్ కాకుండా ఈ డెప్త్ ఒక బ్యారియర్లో ఉపయోగపడుతుంది. వాటర్ ఎక్స్చేంజ్ వాటర్ ఎక్స్చేంజ్ను వీలైనంత వరకు అవాయిడ్ చేయండి. ఒకవేళ చేయాల్సి వస్తే ఉదయం పది గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల్లో పూర్తి చేయాలి. ఎందుకంటే ఆ సమయంలో టెంపరేచర్ కొంచెం కంట్రోల్లో ఉంటుంది. ఫీడ్ మేనేజ్మెంట్ సాధారణంగా లో టెంపరేచర్లో ష్రింప్ పది నుంచి పదిహేను శాతం తక్కువ ఫీడ్ తీసుకుంటుంది. కాబట్టి మీరు కూడా పది నుంచి పదిహేను శాతం ఫీడ్ తగ్గించాలి. మీ కాన్సన్ట్రేషన్ను చెక్ ట్రే మీద పెంచండి. చెక్ ట్రేలో ఫీడ్ పూర్తిగా అయిపోతే మెల్లగా పెంచుకుంటూ వెళ్ళాలి. ఇలా కంప్లీట్ అవ్వకపోతే కొంచెం తగ్గించాలి. సరైన ఫీడ్ మేనేజ్మెంట్ చేస్తే కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ తగ్గుతుంది మరియు బాటమ్ కూడా బాగుంటుంది. ఫీడ్ తగ్గినప్పుడు మళ్ళీ ఎలా పెంచాలి అంటే మొదటగా ష్రింప్ మీద ఉన్న స్ట్రెస్ తగ్గించాలి. ఇది రెండు విధాలుగా చేయవచ్చు. ఫీడ్ ద్వారా సప్లిమెంట్స్ ఇవ్వడం, సరైన వాటర్ మేనేజ్మెంట్. వీటితో పాటు anti oxidants, anti stress agents లేదా హెర్బల్ ఇమ్యూనో మాడ్యులేటర్స్ ఇవ్వడం వలన స్ట్రెస్ తగ్గి ఇమ్యూనిటీ పెరుగుతుంది. Water quality management water management ఎంత ముఖ్యమో మనందరికీ తెలుసు. కంపల్సరీగా ఉదయం నుంచి సాయంత్రం వరకు పీహెచ్ తేడా జీరో పాయింట్ ఫైవ్ కంటే ఎక్కువ ఉండకూడదు. ఆల్కలినిటీ హండ్రెడ్ పీపీఎం పైగా ఉండాలి. హార్డ్నెస్, హార్మ్ఫుల్ గ్యాసెస్ ఇవన్నీ కంట్రోల్ చేయాలంటే ప్రోబయోటిక్స్ తప్పనిసరిగా ఇవ్వాలి. ప్రోబయోటిక్స్ని ఎప్పుడూ ఉదయం పది గంటల తర్వాత మాత్రమే ఇవ్వాలి. కెమికల్ సెలెక్షన్ చాలా ముఖ్యమైన విషయం. ఈ సమయంలో మనం ఉపయోగించే కెమికల్స్ ష్రింప్ మీద ప్రత్యక్షంగా గ్యాస్ క్రియేట్ చేయకూడదు. కొన్ని కెమికల్స్ బయోడిగ్రేడేషన్ సమయంలో ష్రింప్లో అనవసరమైన స్ట్రెస్ క్రియేట్ చేస్తాయి. అందుకే కెమికల్స్ సెలెక్షన్ చాలా ఇంపార్టెంట్. సరైన కెమికల్స్ వాడితే అవి ఆటోమేటిక్గా ష్రింప్ మౌల్టింగ్ని పెంచుతాయి మరియు వాటర్ క్వాలిటీని ఎక్కువగా డిస్టర్బ్ చేయవు. Dissolved oxygen levels D O levels five P P P M కంటే ఎక్కువగా ఉండేలా చూసుకోవాలి, ముఖ్యంగా నైట్ టైంలో. ఎందుకంటే ష్రింప్కు రాత్రి సమయంలో ఆక్సిజన్ అవసరం ఎక్కువగా ఉంటుంది. DO oxygen tablets ఇవ్వడం వల్ల ఆటోమేటిక్గా ఆక్సిజన్ లెవెల్స్ పెరుగుతాయి. ఈ విధంగా జాగ్రత్తలు తీసుకుంటే ష్రింప్స్లో ఎటువంటి ఇబ్బందులు రావు. మీకు పీహెచ్, వాటర్ మేనేజ్మెంట్ లేదా ఇతర సందేహాలు ఉంటే స్క్రీన్పై ఉన్న నంబర్ను సంప్రదించండి.